శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఐదు శనివారం kumbha rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు kumbha rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ ఇరవై ఐదు శనివారం kumbha rasi వారికి సంబంధించి దూర ప్రాంత బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. విద్యార్థులు నూతన విద్యావకాశాలు పొందుతారు. వ్యాపారమున ఆటంకాలు తొలగుతాయి. వృత్తి ఉద్యోగమున కష్టానికి తగిన గుర్తింపు పొందుతారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య మూడు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు. అలాగే ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.